నమస్కారం. Sanathana Dharmam మా యొక్క ఛానల్ ద్వారా ఈరోజు ప్రత్యేకించి కరుంగాళి మాలకు మనము మాలలన్నింటినీ పెట్టి చతుర్వేద పారాయణం, చండీ హోమం, నవగ్రహ హోమం, వాస్తు హోమం అంతా కూడా చేసి చక్కగా ప్రపంచమంతా కూడా క్షేమంగా ఉండాలని సుబ్రహ్మణ్య భుజంగ పారాయణం, తర్వాత చతుర్వేద పారాయణం, ఇరవై ఏడు నక్షత్ర జపం ఇవన్నీ కూడా చేసి ఆ మాలకు ఒక పవిత్రతను చేకూరే విధంగా పూజలు నిర్వర్తించాము. ఒక ముప్పై ఆరు మంది వేద ఘనాపాటులతో. ఆసక్తి ఉన్న వాళ్ళందరూ కూడా మా యొక్క కరుంగాళి మాలను పొంది ఐశ్వర్యవంతులుగా, ఆరోగ్యవంతులుగా మహామృత్యుంజయ హోమం జపం చేయడం అనేది కూడా చాలా విశేషం కదా. ఇది Sanathana Dharmam కోసమే తయారు చేశాం. అద్భుతంగా సనాతన ధర్మంలోనే ఎందుకు కొనాలి అనేదానికి ఒక నిదర్శనంగా ఈ పూజలన్నీ కూడా చేశాం అన్నమాట. ఈ చాలామంది ఆన్లైన్లో మేము అలా చేసాం ఇలా చేసామని చెప్తారు. మేము ప్రత్యక్షంగా మీకు ఆ పూజల ద్వారా చూపిస్తున్నాం. కావాల్సిన వారందరూ కూడా పొందండి. నమస్కారం.